Hi friends, welcome to Kusuma YouTube channel. ఈరోజు మీకు ఆనంకాయ పాలు వేసి ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను. బీరకాయలు కానీ ఆనంకాయలు కానీ పాలు పోసేసుకుంటే చాలా బాగుంటుందండి, కాచి చల్లార్చిన పాలు. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను లేతది ఒక ఆనంకాయ తీసుకున్నాను. అయితే ఆనంకాయ మొత్తం చేయట్లేదండి, ఒక హాఫ్ ఆనంకాయ తీసుకుంటున్నాను. అది ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసిన, పోపు దినుసులు మీకు నచ్చినవి వేసుకోవచ్చు. పోపు దినుసులు వేసిన, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసిన, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం కరివేపాకు వేసిన, కరివేపాకు వేసి కొంచెం కలిపి మూత పెట్టాలి. కొంచెం ఒక లైట్గా ఫ్రై అయ్యాక, మరీ బ్రౌ కలర్ మారాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై అయ్యాక మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలపండి దాన్ని. కలిపి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసిన, స్పూన్ మొత్తం వేయలేదండి, హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసిన వేసి కలిపాలి. కలిపి మూత పెట్టండి. అది పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆనంకాయ ముక్కలు ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆనంకాయలు వేసినానండి నేను. కలిపి ఆనంకాయ ముక్కలు వేసి కలిపి మూత పెట్టాలి. వాటర్ అయితే వేయలేదు నేను, ఆనంకాయ కదా వాటర్ ఉంటుంది. అయితే డైట్ చేసే వాళ్ళకి ఆనంకాయ మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, డైట్లోకి బాగుంటుంది. అయితే నేను పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. కొన్ని పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి ఒక హాఫ్ సగం ముక్క తీసుకున్నాను. అయితే కొంచెం పండుగ అయినాయి పచ్చిమిర్చి, అలాగే వేస్తున్నాను. కర్రీలోకి ఏం కాదండి, బాగానే ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి కలిపి ఆనంకాయ వాటర్ వచ్చేసింది అందులోకి. కూరలో ఒక వాటర్, ఆనంకాయ కదా ఖచ్చితంగా వాటర్ ఉంటుంది బాగా, అందుకే మనం ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కలిపి కొంచెం పసుపు పసుపు వేసి కలపాలి. ఇప్పుడు మనం ఆ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, పచ్చిమిర్చి పేస్ట్, అది వేసుకోవాలి. ఇందులోకైతే నేను ఏ మసాలాలు వేయలేదండి, ఓన్లీ పచ్చిమిర్చి పేస్టు, కొబ్బరి, సాల్ట్ వేసి మిక్సీ చేసి పెట్టుకున్నా, అదొక్కటే వేసిన. కర్రీ మాత్రం చపాతీకి కానీ రోటీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. వాటర్ బదులు పాలు వేసిన అంతే, టేస్ట్ మాత్రం చాలా మారిపోతుంది టేస్ట్. వాటర్ వేస్తున్నా కొంచెం వేరే ఉంటుంది. కాచి చల్లార్చిన పాలు వేస్తున్నా, ఒక సగం గ్లాస్ పాలు వేసిన. పాలు వేసి మూత పెట్టాలి. ఒక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసినాక ఉడుకుతుంది కదా, ఉడికినాక మనం పాలు వేస్తున్నాం కాబట్టి పాలు విరగడం అంటూ ఏమి ఉండదండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఉడికింది చూడండి, పాలు ఇట్లా విరిగినట్టు కూడా ఏం లేదు చూడండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, బాయ్.